Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చితో టమాటాల చట్నీ చేసుకునే పద్ధతి చూద్దాం. స్టవ్ మీదకి కడాయి తీసుకొని రెండు పావుల నూనె పోసుకుంటున్నాను. స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. నూట యాభై గ్రాములు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టేసుకోండి, లేకపోతే ఆయిల్ చిల్లుతుంది. ఇప్పుడు ఇవి గోలిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఒకసారి మంచిగా కలుపుకొని పక్కకు తీసేసుకోవడమే. పక్కకు తీసుకున్న దానిలో ఇప్పుడు సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. చేసిన టమాటాలు కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల టమాటాలు ఉడకబెట్టుకుంటున్నాను. కలుపుకొని టమాటాలు మగ్గేదాకా వదిలేయాలి. విధంగా టమాటాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చిని ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. విధంగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె పోసుకుంటున్నాను. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం గోలిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇందాక గ్రైండ్ చేసిన దాన్ని ఇందులో వేసుకోవాలి. మంచిగా టోటల్గా కలిసేలా కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇదిగో చూసారు కదా, సింపుల్గా పచ్చిమిర్చి టమాటాల చట్నీ రెడీ అయిపోయింది. ఎప్పుడన్నా టైం సరిపోనప్పుడు స్పైసీగా తినాలంటే ఇలా రెడీ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.